మన దేశంలో ఓటింగ్ సిస్టమ్ అనేది దురదృష్టకరమైన పాత్రను ఎదుర్కొంటుందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. దానిని మార్చాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఇంకో ఎక్కువ బాధ్యత విద్య నేర్పే గురువులపై ఉంటుందన్నారు. తాను రాజకీయాల్లోకి రాకముందు టీచర్గానే జీవితాన్ని ప్రారంభించానని చెప్పారు. సిద్దిపేట సరస్వతి శిశు మందిర్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు పాల్గొని మాట్లాడారు. సమాజం కోసం, సమాజ హితం కోసం పనిచేసేవే సరస్వతి శిశు మందిరాలని కొనియాడారు. ప్రస్తుత విద్యా విధానంలో వస్తున్న ఇబ్బందులపై పార్లమెంట్లో మాట్లాడడం జరిగిందన్నారు. భవిష్యత్తులో దేశ సంస్కృతి సాంప్రదాయాలు బాగుండాలంటే నిలబడాల్సినవి సరస్వతి శిశు మందిరాలన్నారు. జీవితంలో డాక్టర్, యాక్టర్, లాయర్, టీచర్ ఇలా ఏ రంగంలోకి వెళ్లినా భవిష్యత్ తరగతి గది నాలుగు గోడల మధ్యనే నిర్మితమవుతుందని స్వామి వివేకానంద చెప్పారన్నారు. చదువే అన్నిటికీ మూలం కాదని సమాజంలో ఇంకా చాలా ఉన్నాయన్నారు. పిల్లలకు ఒత్తిడితో కూడిన విద్యను అందించడం చాలా బాధాకరమన్నారు.
నేను పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై మొన్న పార్లమెంట్కి పోయినప్పుడు రెండో సెషన్ లోపల మన విద్యా వ్యవస్థ గురించి కొన్ని మార్పులు బడ్జెట్ సందర్భంగా వచ్చినాయి. అప్పుడెప్పుడో మెకాలే ప్రవేశపెట్టిపోయినటువంటి ఈ విద్యా విధానాన్ని కొనసాగించడం వల్ల వస్తున్నటువంటి ఇబ్బందుల గురించి మన పార్లమెంట్లో ఒక 5 నిమిషాలు మాత్రమే అవకాశం దొరికింది. మిగతా భవిష్యత్తు లోపల కూడా ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు బాగుండాలంటే, ఈ దేశం ప్రపంచానికి విశ్వగురుగా నిలబడాలంటే నిలబడాల్సినవి సరస్వతి శిశు మందిరాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు తప్ప పాశ్చాత్య దేశాల యొక్క విద్యా బోధన పాశ్చాత్యుల యొక్క అవసరాల కోసం కాదని చెప్పి నేను ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పటికే దాదాపు 25,000 పాఠశాలల్ని వివిధ కారణాల లోపల నడిపిస్తా ఉన్నారు. సమాజం కోసం, సమాజ హితం కోసం పనిచేసేటువంటి పాఠశాలలు సరస్వతి శిశు మందిరాలు అనేటువంటి మెసేజ్ని ప్రతి పేరెంట్కి తెలియజేయాలి. The destiny of a nation is decided in the four walls of classroom. ఏ దేశ భవిష్యత్తు అయినా నిర్మించాల్సింది, నిర్మించబడాల్సింది తరగతి గది యొక్క 4 గోడల మధ్యలో. కాబట్టి మేము ఇంగ్లీష్లో బోధనకు షిఫ్ట్ అవుతా ఉన్నామని నరేష్ గారు చెప్పినారు. సంతోషం సార్, ఇంగ్లీష్ బోధనకు షిఫ్ట్ కావడాన్ని నేను తప్పుపట్టను. కానీ మన సంస్కృతి సాంప్రదాయాలకు పునాదిగా ఉన్నటువంటి శిశు మందిర్ తన పునాదుల్ని మర్చిపోవద్దని ఈ సందర్భంగా ఆంగ్ల విద్యా బోధన వైపు షిఫ్ట్ అవుతున్న సందర్భంగా ఆచార్యులందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.